ఎక్కువ శాతం దేవుని మాటలు వినడానికి, దేవుణ్ణి వెతకడానికి, దేవుడి గురించి ఆలోచించడానికి మనుషులు ఏ దశలో అడిగేస్తారో తెలుసా? అన్నీ బాగున్నప్పుడు, లైఫ్ సజావుగా సాగిపోతున్నప్పుడు మనుషులు దేవుణ్ణి వెతకరు. లోకాన్ని, డబ్బుని, భోగాలని, లైఫ్ని ఎలా ఎంజాయ్ చేయాలో వెతుకుతారు. ఒక భక్తుడు అన్నాడు, ఒకడు సరిగ్గా దేవుణ్ణి వెతకాలంటే డబ్బన్నా పోవాలా, జబ్బన్నా రావాలని. ఏంటి? డబ్బన్నా పోవాలా? ధనవంతుడు కాస్త దరిద్రతలోకి వస్తే అప్పుడు దేవుడా ఎందుకు నాకు ఈ గతి పట్టింది అంటాడు. అలాగే జబ్బు వస్తే, ఆరోగ్యవంతమైన శరీరానికి ఏ రోగమో వస్తే చావు భయం పట్టుకుంటుంది కనుక డాక్టర్లు చేతులు ఎత్తేసినప్పుడు ఇక దేవుడే దిక్కని దేవుని వైపు చూస్తాడు అంటాడు. అంతేకాదు, ఈ రెండే కాదు, డబ్బు పోవటం జబ్బు రావటమే కాదు, మనుషుడు బయట పడలేని సమస్యలు ఈ రెండే కాదు, చాలా ఉన్నాయి. కాబట్టి ఒకటైతే నిజం, శ్రమానుభవం అనేది తగలకుండా ఒకడు దేవుణ్ణి వెతకడం అనేది మా కష్టం సార్. అదంత ఈజీ అయిన పని కాదు. సెగ తగిలితేనే లైన్లోకి వచ్చేది, మోకాళ్ళు వంగేది. సెగ తగలకపోతే అంత పై పైన తిరుగుతూ ఉంటారు. మానవ నైజం అది. సో దేవుణ్ణి వెతకడానికి వచ్చిన వాళ్ళే ఆ భక్తుడు చెప్పే మాటలు వినటానికి ఇష్టపడతారు. లేకపోతే ఏదో ఏదో చెప్తున్నా లేదో దేవుడు అంటే ఏదో ఆడి స్వాభావిక చెప్తున్నాడు అనుకుంటే వెళ్ళిపోతారు కొంతమంది. ఇప్పుడు నేను చెప్తున్నా కూడా కొంతమంది ఏ సెగ లేనోళ్ళు, ఏ నొప్పి లేనోళ్ళు, హ్యాపీగా లైఫ్ ఉన్నోళ్ళు వినరు. మనం చెప్పడానికి ట్రై చేసిన సువార్త, ఇప్పుడు నాకు అవన్నీ వద్దు, అవన్నీ వినే స్థితిలో నేను లేను, ఆ పరిస్థితి వచ్చినప్పుడు చూద్దాం, ప్రస్తుతం నన్ను వదిలేయి అని చెప్పవాలా నువ్వు చెప్పినప్పుడు కొంతమంది. అంతే. అదే మనుషులు ఎప్పుడు వచ్చారు మళ్ళీ నీ దగ్గరికి, నా కోసం మీ చర్చిలో ఏదో ప్రేయర్ చేస్తారంటే కొంచెం ప్రేయర్ చేయించావు అని ఎప్పుడు వచ్చారు? నొప్పి తగిలినప్పుడు, సెగ తగిలినప్పుడు వచ్చారు. కాబట్టి పౌలు మాట్లాడుతున్నప్పుడు అంతమంది గుంపుగా అనేక మంది జనులు ఉన్నప్పుడు, సో సమస్యతో ఉన్నవాడు ఒక్కడే కాదు, చాలామంది ఉండుంటారు, చాలామంది గుమికూడి ఉండాలి. ఎందుకంటే ఆ తర్వాత కిందికి చదివితే చాలామంది ప్రజలు గ్యాదర్ అయినట్టు మనకు కనపడింది. కానీ అంతమందిని గమనిస్తే అంతమందిలో ఈ ఒక్కడి దగ్గర మాత్రం కొంచెం ప్రత్యేకత కనపడింది పౌలుకి. ఏ మాటలు అయితే పౌలు చెప్తున్నాడో ఆ మాటల్ని అతడు పొల్లు పోకుండా వింటున్నాడు. వింటమే కదా, ఆ మాటలు అతను వింటున్నప్పుడు అతనిలో విశ్వాసాన్ని బట్టి కలిగిన చైతన్యం సపరేట్గా కనిపించింది పౌలుకి.
ఇంతటి చైతన్యం ఈ వ్యక్తిలో కలిగిందంటే ఖచ్చితంగా ఇతడిని బాగు చేస్తాడు నా దేవుడని పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వాడై, సహోదరుడా లే, నీ పాదాలు మోపి నిలువు, నా ప్రభు నిన్ను స్వస్థపరుస్తున్నాడు అన్నాడు. పౌలు అతని తేరి చూచి స్వస్థత పొందడానికి అతడికి విశ్వాసం ఉండిందని గ్రహించి, నీవు లేచి నీ పాదములు మోపి నిలువు. అతని చీలమండలములు బలము పొందెను, చక్కగా లేచి దేవుణ్ణి మహిమపరిచాడు. ఈ పాయింట్ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక వ్యక్తి ఒక రోగం నుండి బయటపడాలన్నా, తను ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడాలన్నా, అది ఏ విధమైనవైనా కావచ్చు. ఆ వ్యక్తిలో దేవుడు మొట్టమొదట చూసేది ఏంటంటే, నేను నా శక్తిని ఆ వ్యక్తి మీదికి పంపటానికి వాని దగ్గర ముందు లేక ఆమె దగ్గర ముందు విశ్వాసం ఉందా లేదా అనేది చూస్తాడు. నువ్వు దేవుని దగ్గర కార్యాలను వెతకడానికి వచ్చావు, నువ్వు దేవుని దగ్గర స్వస్థతను వెతికావు, లేకపోతే అప్పుల నుండి విడుదల వెతికావు, లేకపోతే ఆత్మీయ జీవితంలో దిగజారిపోతున్నావు కదా తిరిగి పునరుజ్జీవాన్ని వెతికావు. నీ స్పిరిచువల్ లైఫ్ గురించి కానీ, మానసిక జీవితాన్ని గురించి కానీ, శరీర సంబంధమైన జీవితాన్ని గురించి, మూడింటికి దిక్కు ఆయనే. శరీరక్కర్లు ఆయనే తీర్చాలి, మనసుకు నెమ్మది ఆయనే ఇవ్వాలి, ఆత్మకు రక్షణ, ఆత్మీయ జీవితంలో బలాభివృద్ధి ఆయనే ఇవ్వాలి. ఈ మూడింటికి చాలినవాడు ప్రభువే. కాబట్టి దేనికి సంబంధించిన అవసరత అయినా మనం ఆయన దగ్గరే కదా వెతుకుతాం. వెతకడానికి వచ్చావు. ఆయన దగ్గర సహాయాన్ని వెతకడానికి వచ్చినటువంటి వ్యక్తుల దగ్గర దేవుడు కూడా వెతుకుతాడు అన్నది నువ్వు గుర్తుపట్టుకోవాలి. ఈరోజు దేవుడే వెతుకుతున్నాడు. సింపుల్గా మీకు మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో దురాత్మ చేత పీడించబడుతున్న ఒక పిల్లవాడు, వాడిని తీసుకొని తండ్రి వస్తాడు. వచ్చినప్పుడు శిష్యుల దగ్గరికి ఫస్ట్ తీసుకెళ్తాడు, వాళ్ళు దయ్యాన్ని వెళ్ళగొట్టలేరు. తర్వాత ప్రభు దగ్గరికి తీసుకెళ్ళి, నీ శిష్యుల దగ్గరికి తీసుకెళ్ళాను, వాళ్ళ చేత కాలేదు, నీ వలనైనా అయితే నా పిల్లవాడిని బాగు చేయ అంటాడు. నీ వలనైతే బాగు చేయ అంటాడు. అప్పుడు నీ వలనైతే నన్ను అడుగుతున్నావు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అంటాడు. అంటే ఒక అద్భుత కార్యాన్ని దేవుని దగ్గర నుండి పొందగోరేవాళ్ళు, దేవుని దగ్గర నుండి ఒక విడుదలను పొందగోరేవారు, సహాయాన్ని పొందగోరేవారు ఖచ్చితంగా విశ్వాసము అనేదాన్ని కలిగి ఉండాలి అనేది బైబిలు మొదటి నుంచి చివరి దాకా చెప్తున్న విషయం అదే. దేవుడు బలవంతుడే, దేవుడు శక్తివంతుడే, ఆయనే బలహీనుడు కాదు, అసమర్థుడు కాదు. ఆయన దగ్గర నువ్వు కొలవలేనంత శక్తి ఉంది. ఆదికాండం పద్దెనిమిదిలో సాక్షాత్తు ప్రభువే చెప్పాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? ఏమీ లేదు.
మోడులను చిగురింప చేయగలుగుతాను, ఎండిన భూములను పచ్చిక బయలుగా చేయగలుగుతాను, ఎడారులలో నీటి ఊటలు పుట్టించగలుగుతాను, బండ నుండి మధుర జలాలను రప్పించగలను, జలములను బండవలే గోడలుగా నిలబెట్టగలను. నాకు సాధ్యంగా ఏముంది? సమస్తము చెయ్య జాలినవాడను నేను. సో దేవునికి ఏదైనా సాధ్యమే. ఏదైనా సాధ్యం చేయగలిగినటువంటి దేవుని దగ్గర నుండి మనం ఏదైనా పొందగోరినట్లయితే దేవుడు మనలో మొట్టమొదట వెతికేది విశ్వాసం. మిగిలిన వాళ్ళని ఎందుకని స్వస్థపరచలా పౌలు అక్కడ? ఆ ఒక్కడిని ఎందుకు బాగు చేశాడు? లేఖనం సాక్ష్యం ఇస్తుంది, స్వస్థత పొందుటకు కావలసిన విశ్వాసం అతనిలో ఉందని పౌలు చూసి గ్రహించాడు. అంటే చాలామంది దేవుని మాటలు వింటారు కానీ అందరూ ఒకే విధంగా విశ్వసించలేరు. విశ్వాసం అందరిలో ఒకే స్థాయిలో ఉండదు, ఒకే పరిధిలో ఉండదు. కానీ వాక్యం ఏం చెబుతుందంటే నువ్వు ఎంత విశ్వసించగలుగుతావో అంతే పొందగలుగుతావు. నీ విశ్వాస పరిమాణాన్ని మించి నువ్వేది పొందలేవు. విశ్వాసంలో ఇలా పరిమాణాలు ఉన్నాయా, పర్సంటేజ్లు ఉన్నాయా అంటే ఉన్నాయని లేఖనమే చెప్తుంది. కొంచెం విశ్వాసం కల కనపరిచిన వాళ్ళు ఉన్నారు, కొద్దిగా ఇంకొంచెం విశ్వాసం కలిసిన అంటే అల్ప విశ్వాసం అనే మాట విన్నారా మీరు? ఏంటిది అల్ప విశ్వాసం? అవిశ్వాసం, అల్ప విశ్వాసం. అవిశ్వాసం అంటే అసలు లేదు. అల్ప విశ్వాసం అంటే అసలు లేకుండా ఏం లేదులే కానీ అల్పంగా ఉంది. కానీ మన నుండి దేవుడు ఏం ఆశిస్తాడంటే గొప్ప కార్యాలను నువ్వు సాధింప పూనుకుంటే అల్ప విశ్వాసం కాదు నాయనా, పరిపూర్ణ విశ్వాసాన్ని సాధన చేయమంటాడు. హల్లెలూయా. దాని పేరే కొండలను పెకలింపగలిగిన విశ్వాసం. పరిపూర్ణ విశ్వాసానికి ఉన్న దమ్మేంటంటే కొండల్ని కూడా పెకలించగలిగిద్దని నేను కాదు పౌలు చెప్పాడు. మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము అది చదువు.
రెండో వచనం. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను.
అక్కడ ఆ మాటను అండర్లైన్ చేయాల, కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను. చాలు. ఇంతకు అల్ప విశ్వాసం అన్న మాట ఎక్కడుంది? అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితే అనలా పేతురుతో? నీళ్ళ మీద నడుస్తా నడుస్తా టఫిమని మునిగిపోయాడు గాలిని చూసి. ఎప్పుడైతే మునిగిపోయాడో ప్రభు వచ్చి చేయి పట్టుకొని లేపి నీళ్ళ మీద నిలబెట్టి, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డా? అల్ప విశ్వాసి అంటే విశ్వాసం లేనోడా అనలా, ఉంది కానీ నా ప్రభావం నిలిచి నీ మీద పనిచేసేంత అయితే లేదు, కోల్పోయావు.
నా ప్రభావం నీ మీద పనిచేయడానికి కావలసిన విశ్వాసం నీలో ఉన్నంత వరకు అది పనిచేసింది. ప్రకృతికి విరుద్ధమైన పని నీ వల్ల జరిగింది. ప్రకృతి ధర్మం ఏంటంటే భూమి ఆకర్షణ శక్తి. నీళ్ల మీద నువ్వు నిలబడితే లాగేస్తుంది కిందికి. కానీ ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా అంటే నీళ్ల మీద నిలబడ్డాడు ఆయన. అలాంటి ప్రభావం అతనికి ఎక్కడి నుంచి వచ్చింది? అతనిలో విశ్వాసం ఉంది, దేవుని శక్తి అతన్ని నింపేసింది. ఒక మానవాతీతమైన అద్భుతం జరిగింది. ఎప్పుడు తేడా పడింది? ఆ విశ్వాసం ఎప్పుడైతే బలహీనపడింది, దేవుని శక్తే మారలా, దేవుని పవరే మారలా, భక్తుని యొక్క మెంటాలిటీ, ఆలోచన విధానంలో మార్పు వచ్చింది. ఆలోచనలో విశ్వాసంలో స్థిరంగా ఉన్నప్పుడు నీళ్ల మీద నిలిచాడు. ఎప్పుడైతే అందులో బలహీనపడ్డాడో ఆ నీళ్లలో మునిగిపోవటం మొదలుపెట్టాడు. సింపుల్గా చెప్పాలంటే దేవుని అందరి విశ్వాసం సరిగ్గా నిలిచినప్పుడేమో నీళ్ళని తన కాళ్ళ కింద పెట్టుకున్నాడు, నీళ్ల మీద నిలిచాడు. ఎప్పుడైతే అందులో బలహీనత వచ్చిందో విశ్వాసంలో, నీళ్లు అతన్ని నింపటం మొదలుపెట్టాయి. నీళ్ళు అతని మీదకి ఎక్కడానికి, అతన్ని తొక్కేయటానికి మొదలుపెట్టినాయి. ఈరోజు పరిస్థితులు కూడా అంతే. దేవుని వైపు నీ దృష్టి నిలిపి విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు మనం చూసినంత వరకు నిన్ను ముంచడానికి వచ్చే పరిస్థితులు కూడా నీ కాళ్ళ కింద బండలై నీ నడకకు సపోర్ట్ చేస్తాయి. కానీ అందులో నీకు కానీ లోపం వచ్చిందా? ఎందులో దేవుని ఎడల నువ్వు ఉంచే విశ్వాసంలో తేడా వచ్చిందంటే నీ కాళ్ళ కింద లోబడి ఉన్న నీళ్లే ఆమూలాగ్రం నిన్ను కప్పేయటానికి ప్రయత్నం చేస్తాయి. అందుకే విశ్వాసం ఉంచండి అనే మాట వాడాడు, ఎప్పుడు అదే వాడాడు. హల్లెలూయా. ఎన్నిసార్లు చెప్పాడు, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు. యాయిరు కూతురు చచ్చిపోయిందని ఏడవద్దు, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు, చచ్చినా తిరిగి బతికించగలను. యాయిరుతో ఏమన్నాడు? భయపడకము, నమ్మిక మాత్రము ఉంచుము. చూద్దాం అసలు ఆ వచనాలు ఎక్కడెక్కడ ఉన్నాయో టపి టపి చూద్దాం చూడండి. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని స్వస్థపరుస్తాడే, ఆ ఘట్టం తీసుకోండి. సింపుల్, వినాలా ఇవి. ఎందుకంటే ఈరోజు దేవుని దగ్గర హెల్ప్ కోసం వచ్చావు నువ్వు, దేవుని సహాయం కోసం వచ్చావు. దేవుని ఆరాధించటం, దేవుని మయంపరచడం, దేవునిలో ఆనందించడంతో పాటు నువ్వు ఉన్న బంధకాల్లోంచి విడుదల కోసం వచ్చావు. సో ఈ కీలకమైన మాట నీకు అందించి నీకోసం ప్రార్థన చేస్తా, తప్పకుండా నా దేవుని సమాధానం నీకు దొరికిద్ది. ఈ మ్యాటర్ నీకు చెప్పకుండా నేను ప్రార్థన చేశాను అనుకో, అప్పుడు ఇంకో టైపులో ఉంటుంది. అందుకే ముందు అసలు నేను చెప్పాల్సిన విషయం చెప్పి అప్పుడు ప్రార్థన చేస్తా. అప్పుడు దేవుడు చేసే కార్యం దేవుడు చేస్తాడు. ముందు విశ్వాసం అనేది నీలో నిర్మాణం జరగాలి కదా, అందుకు. సరే, మీరు
మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవయో వచనం. ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి
ఎన్ని ఏమొద్దు, ఒక్కటే చూపిస్తాను చూడు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై తొమ్మిదో వచనం ఒక్కటి చదువు నాన్న. నలభై తొమ్మిది యాభై.
ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా.
సమాజ మందిరపు అధికారి ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి. ఏమని చెప్పాడు? భయపడొద్దు, నమ్మిక మాత్రం ఉంచు, నమ్మిక మాత్రం ఉంచు. భయ నమ్మకాన్ని మాత్రం జాగ్రత్త చేసుకో, అది పోగొట్టువద్దు. ఎవరి ఎడల నమ్మిక? ప్రభువునందు నమ్మిక. ఇక్కడ ఏమన్నాడు? నమ్మిక మాత్రం ఉంచు అన్నాడు. రాసుకో, నమ్మిక మాత్రం ఉంచు అన్న ఈ వచనం రాసుకో నంబర్ వన్లో. నంబర్ టూ, ఇందాక చెప్పా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము. యా, అక్కడ కూడా నమ్మకాన్ని గురించే మాట్లాడాడు. రెండవది మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడవ వచనం చూడండి. తొమ్మిది ఇరవై మూడు.
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను.
అబ్బా అదండి రెండవది. ఫస్ట్ ఏమన్నాడు? భయపడుకో బాయ్, భయపడుకో బాయ్, భయపడుకో. కాదు ప్రభా, ఈ మామూలు విషయం కాదంటయ్యా, నాకు అసలు ఏందో నేను ఏమైపోతానో నాకు అర్థం కాదు. అమ్మో, ఏయ్ భయపడు. కాదు ప్రభా, నా బాధ నీది, ఏయ్ భయపడకు. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా అదే, భయపడకు, నమ్మకం ఉంచు. అంటే భయపడకు నమ్మకం ఉంచు అనే మాట ఎందుకన్నాడంటే, నమ్మకం తగ్గినప్పుడు భయం వచ్చిందని. నీలో ఆందోళన ఎప్పుడు స్టార్ట్ అయిందో విశ్వాసం బలహీన పడుతున్నట్టు అదే గుర్తు. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకోండి, ఉపయోగపడతాయి, బాగుపడతారు. నీలో ఆందోళన ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, ఏ విషయాన్ని గూర్చైనా టెన్షన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, ప్రెజర్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, గలిబిలు ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, ఏదో అయిపోతుందనేది దడ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, విశ్వాస విషయంలో చాలా కింది స్థాయికి వెళ్ళిపోయావని అర్థం. అదే విశ్వాసంలో నువ్వు సరిగ్గా ఉన్నావు అనుకో, లేఖనమే చెప్తుంది, విశ్వసించువాడు కలవరపడడు అని. Praise the lord. కాబట్టి నీలో ఆందోళన ఎప్పుడైతే మొలకెత్తుతుందో విశ్వాసం అడుగంటిపోయిందంటానికి ఇక చెప్పాల్సిన అవసరం అదే గుర్తు. విశ్వాసం నీలో సమృద్ధిగా ఉందనుకో, కొండల్లాంటి సమస్యలైనా సరే, నాదుడు ఒకడుంటే చాలా మరి రోగాలో, నాదుడు ఒకడుంటే చాలా మరి సమస్యలో, నాదుడు ప్రభు ఒక్కడుంటే చాలా మరి నీ భర్త మారలేదో, అవన్నీ నా తండ్రి చేయగలడు, అవన్నీ నా తండ్రి చేయగలడు. నాకు ఆ విషయంలో దడ ఆయాసం ఏం లేదు. ఆయన బలం ఏందో నాకు తెలుసు, ఆయన జ్ఞానం ఏందో నాకు తెలుసు, ఆయన సామర్థ్యం ఏంటో నాకు తెలుసు, ఆయన పనితనం ఏంటో నాకు తెలుసు. ఆయన లేకపోతే కదా నేను దడ పెంచుకోవడానికి. అందుకే చెప్పాడు యేసుప్రభు, నమ్మిక భయపడొద్దు. అయ్యి భయపడుతున్నావు అంటే ఏంది? ఎక్కడ తగ్గింది? ఏం తగ్గింది? నమ్మకం తగ్గింది. నమ్మిక ఉంచు, నేను చూస్తాను. మనం భయపడితే బాధపడతాడు ఆయన. ఇది కూడా నువ్వు టెన్షన్ పడితే, భయపడితే, కంగారు పడితే, ఆందోళన పడితే, ప్రశాంతంగా ఉండలేకపోతే దాన్ని బట్టి బాధపడతాడు ఆయన. కోప్పడతాడు కూడా. ఫస్ట్ బతిమలాడి చెబుతాడు, మా నేనున్నాను రా, ఎందుకురా అంత భయం? అవసరాన్ని బట్టి కొన్ని అనుమతించాను, తప్పకుండా తీసేస్తాను, ఎందుకురా అంత భయం? కాదు ప్రభా, ఏందో ప్రభా ఏదో అయిపోతుంది, నేను ఉన్నాను రా, నమ్మమా, నేనున్నాగా, నేను నిన్ను గమనిస్తున్నాను కదా. కాదు ప్రభా మొత్తానికి ఏదో అయిపోయేటట్టుంది దాయ్ అంటాడు. ఎన్నిసార్లు చెప్పాలి? పనికి మాలేదు, నేను లేనా? నేనున్నా కదా. అవును తండ్రి నువ్వు ఉన్నా, మరి నోరుమూయి, ఇంకేంది? నేను లేకపోతే దడపడు. నీ బిడ్డను నువ్వు అంతే గద్దిస్తావా లేదా? నువ్వు పక్కన ఉన్నా కూడా ఆ కుక్క అది, రేయ్ నేనున్నా అది రాదు. కాదు మమ్మీ అది, రేయ్ నేనున్నా అది రాదు. కా నాకెళ్ళ చూస్తుంది మమ్మీ, రేయ్. వాడు ఇంకా కంగారు పడే కొద్దీ నీ కోపం వచ్చింది, నీ బిడ్డ మీద వచ్చింది, కుక్క మీద కూడా వచ్చింది. ఈయనేమో గద్దిస్తావు, దాని పోయి లాగా ఒక తన్ను దంతావు, హో ఈ మధ్య లేకుండా. అంతేగా. ఆయన మనసు అది, అమ్మ కంటే కూడా ఎక్కువ ప్రేమ గలవాడు అనేది ఆయన గురించి రాయబడింది. పెను ఉపద్రవాల్లో కూడా నువ్వు నింపాదిగా నిండు బండిలాగా తొణకుండా ఉంటే దాన్ని బట్టి సంతోషపడతాడు ఆయన. ప్రభా ఆమెకి ఏంది అసలు కంగారు లేదు ఏంటండ్రి, అంత ప్రెజర్స్ ఉన్నాయి కదా ఆమె లైఫ్లో అని దూతలు అడిగారు అనుకో ఆయన్ని. నీకు అర్థం కాలేదా? ఆమె భరోసా ఎవరో తెలుసా? నేనే, నేను చూసుకుంటానని అట్లా అట్లా అంత ప్రశాంతంగా ఉంది నా బిడ్డ. విశ్వాసం దూతలారా నా మీద నా కుమార్తెకి విశ్వాసం, విశ్వాసం దూతలారా నా కుమారుడికి నా మీద విశ్వాసం, నేను చూసుకుంటానని భరోసా. మరి అంత విశ్వాసం ఉంచినప్పుడు, మరి నా మీద అంత అనుకున్నప్పుడు మరి నేను న్యాయం చేయాలి కదా, చేయాలి కదా తండ్రి. మరి చేయాలంటే మీరు గదలాలిగా, పొండి నా బిడ్డను ఆదరించండి పొండి అంటాడు. ఇవన్నీ ఒట్టి మాటలు కాదు, లేఖనం చెప్తున్న సాక్ష్యాలు. కాబట్టి నంబర్ వన్, నమ్మిక మాత్రం భయపడొద్దు. భయపడుతున్నావు అంటే, ఆందోళన పడుతున్నావు అంటే, గలిబిలు అవుతున్నావు అంటే, బీపీ పెరుగుతుందంటే ఎందుకు పెరుగుతుంది? కొంతమంది ఆలోచనతో ఎక్కువ అయిపోయి బీపీ పెంచుకుంటారు. అది చెక్ చేసి ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకు అంత పెరిగింది? ఏం లేదండి, బాగానే ఉన్నాను, బాగానే ఉన్నా. బాగానే ఉంటే ఎందుకు పెరిగింది బీపీ? ఏమో ఎందుకు పెరిగిందో. ఆందోళన, కంగారు, గలిబిలి నీ అంతరంగంలో పొడసూపుతున్నాయంటే విశ్వాస విషయమే, దేవుని అందలి నమ్మిక విషయమే నువ్వు దిగజారిపోయావు అని అర్థం. రాసుకుంటే బాగుండు, ఒక సూక్తిలాగా. పెన్ను పేపర్ తెచ్చుకుంటే చక్కగా రాసుకోండి. దేవుని మాటేగా. షాలేం రాజు అనేవాడి మాట అయితే అంత ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ దేవుని మాటే కాబట్టి నాకు వద్దులే విలువ, ఆయనకి ఇచ్చి రాయండి. ఎప్పుడన్నా మీకు కంగారు వచ్చినప్పుడు అది చూసుకుంటే కాస్త నెమ్మది వచ్చి దీంట్లో రాసి పెట్టుకోండి. పిచ్చి పిచ్చి తగిలిస్తారు ఇళ్లలో కొంతమంది, చెత్త చెత్త సరుకంతా తగిలిస్తారు. ఇట్లాంటివి తగిలించాలి ఇంట్లో, మెంటల్ ఎఫెక్ట్ రాకుండా ఉంటుంది. స్తోత్రం. లేకపోతే కంగారు కంగారు. సో పాయింట్ నెంబర్ వన్, నమ్మిక మాత్రం ఉంచు, భయపడొద్దు అన్నాడు. సో భయపడుతున్నావు, కంగారు పడుతున్నావు అంటే నమ్మిక విషయంలో దిగజారిపోయావు. అదేం లేదు, రిలాక్స్గా ఉన్నావు అంటే దేవుని అందలి నిరీక్షణ, విశ్వాసం నీకు సరిగ్గా ఉన్నాయని అర్థం.